రమ్య భక్తితో పవిత్రమైన కథను జపిస్తోంది. ఎల్లప్పుడూ నడిచిన దారి ప్రాణం పోయినా మాట తప్పదు. సరళి నీటి గ్లాసును తీసుకోవడానికి ప్రయత్నిస్తోంది. కాని గ్లాసు పడిపోతోంది. ఆమె కళ్లలో కన్నీళ్లు ఆగవు. నీవు నన్ను ఈ ఆపద నుండి బయటపడే దారి లేదా అని ఆమె గుండెలవిసేలా అడుగుతుంది. అప్పుడే పక్కింటి అమ్మాయి మీనా గ్లాసు పడిన శబ్దం విని తొందరగా వస్తోంది. కాని గ్లాసు పడిపోయింది. మీనా ఒక గ్లాసులో నీళ్లు పోసి సరళికి ఇస్తుంది. జ్యోతి ఈరోజు తక్కువ సమయంలో తొందరగా బయలుదేరినట్లు అనిపిస్తోంది. తల్లీ కూతురు కాశీపురంలోని ఆలయం బయట దండలు తయారుచేసి అమ్ముతారు. తొందరగా బయలుదేరకపోతే తాజా పూలు దొరకవు. అప్పుడు వారు రోజువారీ ఆదాయం ఎలా సంపాదిస్తారు? సరళి వృద్ధాప్యంలో ఆసరగా జ్యోతి మాత్రమే ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం సరళి ఒక దుర్ఘటనలో తన భర్తను కోల్పోయింది. ఆ దుర్ఘటనలో ఆమెకు కూడా గాయాలై వీల్చైర్పై ఆధారపడింది. జ్యోతి ఆలయం బయట పూలు అమ్ముతూ దండలు తయారు చేస్తోంది. అక్కడ ఆమె ఒక చిన్న బాలుడు చెరువులో మునిగిపోతున్నట్లు చూస్తోంది. కాశీపురంలోని ఆలయం పక్కన ఉన్న ఈ చెరువులో ప్రజలు నాణేలు విసిరి చేతులు జోడించి నమస్కరిస్తారు. ఇతరులను చూసి ఆ బాలుడు కూడా చెరువులో నాణెం విసిరాడు. కాని నాణెం విసిరేటప్పుడు అతని కాలు జారిపోయింది. జ్యోతి ఏదో విధంగా ఆ బాలుడిని రక్షించి బయటకు తీసుకొచ్చింది. నీవు చాలా ధైర్యవంతమైన అమ్మాయివి. చిన్న వయసులోనే ఈ నీతిని నీవు నేర్చుకున్నావు అని ఆ బాలుడి తల్లిదండ్రులు అన్నారు. వారు అక్కడికి చేరుకున్నారు. స్కూల్ వాళ్లు రక్షించారు. జ్యోతి తిరిగి తన పూల దుకాణానికి వెళ్లి దండల బుట్టను చూడటం ప్రారంభించింది. హఠాత్తుగా బుట్టలో hanuman chalisa కనిపించింది. ఇది ఇక్కడికి ఎలా వచ్చింది? అప్పుడు ఒక వ్యక్తి ఆమె దగ్గరకు వచ్చాడు. నేను hanuman chalisa మరియు పూజా పుస్తకాలు అమ్మి జీవనం సాగిస్తాను. ఇప్పటి వరకు నా చేతుల నుండి ఎప్పుడూ పుస్తకం పడలేదు. ఈ hanuman chalisa నీ పూలబుట్టలో పడటమంటే శ్రీరాముడు ఈ పుస్తకాన్ని నీకు చేరమేయాలనుకున్నాడు. అవును బిడ్డా, అందుకే ఇది నీకు చేరింది. hanuman chalisa చాలా శక్తివంతమైనది. 40 రోజులు దీనిని 40 సార్లు పఠిస్తే అన్ని సంకటాలు తొలగిపోతాయి. బజరంగబలి లక్ష్మణుడికి సంజీవని బూటీ తెచ్చినట్లు నీకు సహాయం చేస్తాడు.
చెప్పు బిడ్డా, నీకు చదవడం వచ్చా? వచ్చు అని జ్యోతి సమాధానించింది. అయితే ప్రతి సాయంత్రం బజరంగబలి హనుమాన్ చాలీసాను చదువు, నీ సమస్యలు తీరిపోతాయి. బదులుగా నీవు కొన్ని పూలు ఇవ్వచ్చు. నేను శ్రీరాముడి బజరంగబలి చరణాలలో నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటాను. ప్రతి సాయంత్రం ఇంటికి వెళ్లే ముందు ఆలయంలో కూర్చొని hanuman chalisa పఠిస్తాను అని జ్యోతి నిర్ణయించింది. బజరంగబలి కృపతో నా దారులు కూడా తెరవబడతాయి. జ్యోతి తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేసింది. సాయంత్రం ఇంటికి వెళ్లే ముందు కాశీపురంలోని ఆలయంలో బజరంగబలి విగ్రహం ముందు కూర్చొని hanuman chalisa పఠించింది. ఇంటికి వచ్చి తన తల్లికి భోజనం పెట్టింది. అప్పుడు ఆమె తల్లి చిరిగిన చీరపై ఆమె దృష్టిపడింది. దాన్ని చూసి ఆమె కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. ఏమైంది బిడ్డా, ఎందుకు ఏడుస్తున్నావు అని సరళి అడిగింది. నీవు చిన్న చీర ధరిస్తావమ్మా, నేను ఇంట్లోనే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను. కాని ఈరోజు ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. నా పూలబుట్టలో hanuman chalisa పడింది. ఒక బాబా చెప్పిన దాని ప్రకారం నేను ఈ రోజు నుండి hanuman chalisa పఠనం మొదలెట్టాను. మందు ఇచ్చి ఆమె నిద్రపోయింది. మరుసటి సాయంత్రం కూడా జ్యోతి ఆలయంలో బజరంగబలి విగ్రహం ముందు కూర్చొని hanuman chalisa పఠించింది. మరుసటి ఉదయం జ్యోతి ఇంటి నుండి బయలుదేరేందుకు సిద్ధమవుతుండగా ఇంటి యజమాని వచ్చాడు. ప్రజలు చదువుకుని తెలివిగా మారతారని అంటారు, నీవు కూడా చాలా తెలివిగా మారావు అన్నాడు. ధన్యవాదాలు సేఠ్గారు, కాని నేను ఏమి చేశాను అని జ్యోతి అడిగింది. నీవు తొందరగా బయలుదేరతావు, ఎందుకంటే నేను తరువాత వచ్చి అద్దె అడుగుతానని నీకు తెలుసు. నీ వెనుక అంగవైకల్యమున్న తల్లి ఉంటుంది కాబట్టి నీవు ఏమీ చెప్పలేవు. కాని చూడు, ఈరోజు నేను నీకంటే తెలివిగా ఉన్నాను, నిన్ను సరైన సమయంలో పట్టుకున్నాను. కాని సేటుగారు, ఈరోజు నీతో మాట్లాడాను, కాని నాకు ఈరోజే ఇల్లు ఖాళీ చెయ్యాలా? లేకపోతే రేపు నీవు కనిపించినా కనిపించకపోయినా నీ తల్లిని ఇంటి బయటకు తీస్తాను. జ్యోతి కళ్ల నుండి కన్నీళ్లు కారసాగాయి. కాని ఆమె ముందు దారి ఏముంది? తన తల్లిని తీసుకుని ఎక్కడికి వెళ్ళాలి? ఆమె ఒక గుడిసెలో తన తల్లిని తీసుకుని వచ్చి ఉంచింది. రోజంతా పరుగులు తీసిన కారణంగా ఆమె అలసిపోయింది. కాని అప్పుడు ఆమెకు జ్ఞాపకం వచ్చింది. ఆమె విగ్రహం ముందు కూర్చొని hanuman chalisa పఠించడం ప్రారంభించింది. జ్యోతి ముందు సమస్యలు వస్తూ ఉన్నాయి, కష్టాలు వస్తూ ఉన్నాయి. కాని ఆమె తన నియమాన్ని విడిచిపెట్టలేదు. ప్రతి సాయంత్రం నియమంగా కాశీపురంలోని ఆలయంలో బజరంగబలి విగ్రహం ముందు కూర్చుని పూర్తి భక్తితో hanuman chalisa పఠించేది. బజరంగబలి చరణాలలో తల వంచి ఆమె ప్రార్థనించడం ప్రారంభించింది. ప్రభూ, నా ప్రార్థన చాలా చిన్నది. నా తల్లిని ఆరోగ్యవంతంగా చెయ్యండి. నా చదువుకు ఏర్పాటు చెయ్యండి. నేను చాలా చదువుకోవాలనుకుంటున్నాను.
చెరువులో నాణం విసిరి ఆశీర్వాదం తీసుకున్నందుకు చేతులు జోడించి ప్రార్థన చేస్తూ ఆమె తిరిగి చూసినప్పుడు ఆమె రక్షించిన బాలుడు బంటు అక్కడ నిలబడి ఉన్నాడు. బంటు జ్యోతి వద్దకు పరుగెత్తి ఆమెను కౌగిలించుకున్నాడు. జ్యోతి బంటుకు రాఖీ కట్టింది. బంటు సంతోషంగా ఉన్నాడు. బంటు తల్లిదండ్రులు కూడా అక్కడికి వచ్చారు. నీవు స్కూల్కి చదువుకోవడానికి వెళ్తావా అని వారు అడిగారు. నేను నా తల్లి కోసం, నా కోసం కొంత కోరిక ఉంది, అందుకే వెళ్ళలేకపోతున్నాను అని జ్యోతి సమాధానించింది. ఇప్పటి నుండి నీవు వెళ్తావు. బంటు స్కూల్కి వెళ్ళినప్పుడు అతని అక్క కూడా వెళ్తుంది. అవును అమ్మా, నేను నా అక్క కలిసి స్కూల్కి వెళ్తాము, కాని నాకు నా తల్లి సంరక్షణ కూడా చెయ్యాలి అని జ్యోతి అన్నది. ఆ గురించి చింతించకు, మేము నీ తల్లి సంరక్షణ ఏర్పాటు చేస్తాము, ఆమె చికిత్స కూడా చేయిస్తాము. జ్యోతి కళ్ల నుండి కన్నీళ్లు కారసాగాయి. బజరంగబలి ఆమె ప్రార్థనను విన్నాడని ఆమె చాలా సంతోషించింది. జ్యోతి కాశీపురంలోని ఆలయం బయట వచ్చే వెళ్లేవారికి hanuman chalisa ప్రతులు పంచసాగింది. ఆమె తల్లి ఆలోచిస్తోంది, hanuman chalisa శక్తితో నా జీవితం మారినట్లే ఇతరుల జీవితాలు కూడా మారాలి. hanuman chalisa పఠనంతో వారి సంకటాలు కూడా తొలగిపోవాలి. ప్రజలు ఆ ప్రతులను తీసుకుని నుదుటికి అద్దుకుంటారు. అప్పుడు జ్యోతి దృష్టి ఆమెకు hanuman chalisa ఇచ్చిన బాబాపై పడింది. జ్యోతి ఆ బాబా వద్దకు వెళ్ళింది. hanuman chalisa పఠనంతో నా జీవితం మారిపోయింది, నా జీవిత సమస్యలు తొలగిపోయాయి అని ఆమె అన్నది. ఒకసారి ప్రాణంతో నియమంగా పనిచేస్తే విజయం తప్పకుండా సిద్ధిస్తుంది. hanuman chalisa పఠనంలో నీ సమస్యలు ఎదురైనా నీవు నీ నియమాన్ని విడిచిపెట్టలేదు. ప్రభు పరీక్షిస్తాడు, కాని భయపడకూడదు, నీ నియమాన్ని కొనసాగించాలి. అతను ఆమె ముందు ఉన్నాడు. ఆమెకు సహాయం చేసి కళ్ల నుండి మాయమైపోయాడు. జ్యోతి చేతులు జోడించి కళ్ళు మూసుకుని తల వంచి జై బజరంగబలి, జై hanuman chalisa అని అన్నది.